Hi friends, welcome to Sri Tally tutorial YouTube channel. ఈరోజు వీడియోలో నేను 54th GST council మీటింగ్లో GSTలో వచ్చిన చేంజెస్ ఏంటి, న్యూ డెసిషన్స్ ఏమేమి తీసుకున్నారు, న్యూ సర్క్యులర్స్ ఏమేమి రిలీజ్ చేశారు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మనకి GSTలో చాలా చేంజెస్ వచ్చాయి. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మనకి 54th GST కౌన్సిల్లో వచ్చిన న్యూ చేంజెస్ ఏంటి ఒకసారి చూద్దాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ సో మనకి 54th GST council మీటింగ్లో కీ ప్రపోజల్స్ ఏంటో ఫస్ట్ చూద్దాము. 54th GST council మీటింగ్లో ఫస్ట్ రికమెండేషన్ ఏంటంటే e invoices for B2C transactions on voluntary basis. మనం ఇప్పుడు B2B sales చేసేటప్పుడు, మనం ఇప్పుడు B2B sales invoice create చేసేటప్పుడు ఈ ఇన్వాయిస్లు ప్రిపేర్ చేస్తున్నాం. ఎవరి బిజినెస్ టర్న్ ఓవర్ అయితే 5 crores కంటే ఎక్కువ ఉంటుందో అటువంటి వాళ్ళు B2C sales invoices create చేసేటప్పుడు వాటికి ఈ ఇన్వాయిస్లు కూడా జనరేట్ చేస్తున్నాము. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు B2C transactions కూడా, B2C sales కూడా ఈ ఇన్వాయిస్లు జనరేట్ చేయాలని కొత్త ప్రపోజల్ పెట్టారు. బట్ ఇది ఇంకా మనకు అప్లికబుల్ అవ్వలేదు, ఓన్లీ ప్రపోజల్ మాత్రమే. బట్ కొన్ని స్టేట్స్లో మాత్రమే ఇది ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. సెకండ్ ప్రపోజల్ ఏంటంటే tax under reverse charge for rent payments. Reverse charges అనేవి రెంట్ పేమెంట్స్కి అప్లికబుల్ చేయాలి అని సెకండ్ రికమెండేషను. మనము కమర్షియల్ ప్రాపర్టీ రెంట్కి తీసుకున్నప్పుడు టెనెంట్ అనే అతను రిజిస్టర్డ్ డీలర్ అయితే తను రెంట్ కమర్షియల్ ప్రాపర్టీ పైన రెంట్ పే చేసినప్పుడు RCM charges pay చేసుకోవాలి. So the 54th GST council meet దీన్ని రికమెండ్ చేసింది. When a GST registered tenant is paying rent on a commercial property, GSTలో registration చేసుకున్నటువంటి టెనెంట్ కమర్షియల్ ప్రాపర్టీ పైన రెంట్ పే చేస్తున్నప్పుడు, అన్రిజిస్టర్డ్ డీలర్కి రెంట్ పే చేస్తున్నప్పుడు ఈ RCM charges అనేవి అప్లికబుల్ అవుతాయి. వీళ్ళు రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు దీనిపైన RCM charges pay చేసుకోవాలి. The tax under reverse charge shall be paid by the GST registered tenant. Next third proposal ఏంటి? Metal scraps TDS compliance under tax under reverse charge. మా మెటల్ స్క్రాప్ అనేది మనము అన్రిజిస్టర్డ్ పర్సన్కి, when metal scraps are bought from unregistered supplies, unregistered persons నుంచి మనం మెటల్ స్క్రాప్ కొంటున్నప్పుడు దీనికి కూడా RCM charges applicable అవుతుంది. మనం రిజిస్టర్డ్ డీలరు, మనం అన్రిజిస్టర్డ్ పర్సన్స్ నుంచి మెటల్ స్క్రాప్ కొంటున్నప్పుడు దానికి RCM charges pay చేయాలి అని చెప్తున్నారు. Tax under reverse charge shall be paid by the registered recipient.
అంటే రివర్స్ ఛార్జెస్ అంటే ఏంటి మా ఆర్సీఎం, రివర్స్ ఛార్జెస్, ఆర్సీఎం అంటే రివర్స్ ఛార్జెస్. మనము taxable goods and services unregistered dealer దగ్గర నుంచి మనం పర్చేస్ చేసినప్పుడు ఇది అప్లికబుల్ అవుతుంది. When metal scraps are bought from registered supplies, TDS at 2% shall be deducted. మనం రెగ్యులర్ డీలరు జిఎస్టీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సప్లయర్ నుంచి మనం మెటల్ స్క్రాప్ కొన్నప్పుడు దానికి టీడీఎస్ కూడా 2% డిడక్ట్ చేయాలి అని చెప్తున్నారు యాజ్ ఏ సెక్షన్ 51 ప్రకారం. For deducting TDS, separate GST registration is required and form GSTR 7 has to be filled within the 10th of every month. యాక్చువల్గా టీడీఎస్ 2%, GST 2% అనేది ఎవరు డిడక్ట్ చేస్తారు? గవర్నమెంట్ ఎంటిటీస్ మా, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు జిఎస్టీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వాళ్ళు GSTR 7 return file చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు టీడీఎస్ 2% డిడక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ సినారియోలో ఎవరైతే మెటల్ స్క్రాప్ పైన టీడీఎస్ 2% డిడక్ట్ చేస్తున్నారో వాళ్ళు GSTR 7 return fill చేయాలి ఎవ్రీ మంత్ 10th లోపల. ఇవి మూడు కూడా మనకి GST కౌన్సిల్లో చేసిన రికమెండేషన్స్. ఇవి ఇంకా మనకి ఇంప్లిమెంట్ అవ్వలేదమ్మా. ఇంకా మనకి అదర్ రికమెండేషన్స్ ఏమున్నాయి అంటే ఆమ్నెస్టీ స్కీమ్ అనేది 1 నవంబర్ నుంచి అప్లికబుల్ అవ్వాలని రికమెండ్ చేశారు. ఫినాన్షియల్ ఇయర్ 2017-18కి సంబంధించి, 2019 అండ్ 28కి సంబంధించి ఆమ్నెస్టీ స్కీమ్ అనేది, ఆమ్నెస్టీ స్కీము రిలీజ్ చేయాలి నవంబర్ 1 నుంచి అని రికమెండ్ చేశారు, నోటిఫై చేశారు. కొన్ని గూడ్స్ పైన సర్వీసెస్ పైన కూడా ట్యాక్స్ రేట్ అనేది తగ్గించారు. నెక్స్ట్ ఇవి మనకి ముఖ్యంగా GST కౌన్సిల్లో చేసిన ప్రపోజల్స్. దీంట్లో మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన ట్యాక్స్ తగ్గించారు అన్నారు. వాటి గురించి డిస్కస్ చేద్దాం మనము. ఏ గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన ట్యాక్స్ రెడ్యూస్ చేశారో ఒకసారి చూద్దామా. 54th GST council మీటింగ్లో మనకి గూడ్స్ పైన సర్వీసెస్ పైన ట్యాక్స్ రేట్స్ చేంజెస్ అయ్యాయి. ఫస్ట్ వన్ వచ్చి నమ్కిన్ మా. నమ్కిన్ అంటే అటుకులు. అటుకుల పైన GST రేట్ ఇంతకుముందు 18% ఉండేది, దాన్ని 12%గా తగ్గించారండి. Next cancer drugs, cancer medicines, వీటికి ఇంతకుముందు 12% GST rate ఉండేది, ఇప్పుడు 5%గా తగ్గించారు. నెక్స్ట్ మెటల్ స్క్రాప్, ఇంతకుముందు మనం డిస్కస్ చేసాము. మెటల్ స్క్రాప్కి reverse charge mechanism RCM introduce చేశారు. Supply of metal scrap by unregistered person to registered person. TDS of 2% and supply by registered person మా. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా మెటల్ స్క్రాప్ పైన రివర్స్ ఛార్జ్ మెకానిజం అనేది ఇంట్రడ్యూస్ చేశారు. Introduced for supply of metal scrap by unregistered person to registered person. Unregistered person నుంచి రిజిస్టర్డ్ పర్సన్ మెటల్ స్క్రాప్ కొన్నప్పుడు ఈ ఆర్సీఎం అనేది అప్లికబుల్ అవుతుంది. టీడీఎస్ 2% డిడక్ట్ చేయాలి, రిజిస్టర్డ్ పర్సన్స్ డిడక్ట్ చేయాలి. రైల్వే ఏసీ యూనిట్స్ మా, Roof mounted package unit RMPU air conditioning machines for railways to attract 28% GST. Railway AC యూనిట్స్కి GST 28% introduce చేశారు. Car seats to be classified under HSN 9401 with 28% GST increased from 18%. అంటే car and motor vehicle seats పైన GST ఇంతకుముందు 18% ఉండింది, ఇప్పుడు దాన్ని 28%కు పెంచాలి అని చెప్పారు. So car and motor vehicle seats పైన GST రేట్ ఇప్పుడు 18%. గూడ్స్కు సంబంధించి మనకి GST రేట్స్ వచ్చి నమ్కిన్కి ప్రజెంట్ అయితే 12%, క్యాన్సర్ మెడిసిన్స్కు 5%, మెటల్ స్క్రాప్కి వచ్చి మనకి RCM applicable అవుతుంది. రైల్వే ఏసీ యూనిట్స్కి 28%, కార్ అండ్ మోటార్ వెహికల్ సీట్స్కి 28% GST rate మా. Next changes in rate of taxes for services. సర్వీసెస్లో ఎటువంటి చేంజెస్ వచ్చాయి? లైఫ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ మా. Group of ministers GOM to study GST issues on life and health insurance and report by October 2024 మా. Group of ministers life and health insurances పైన GST ఇష్యూస్ గురించి రిపోర్ట్ అనేది అక్టోబర్ 2024 ఎండింగ్ లోపల సబ్మిట్ చేస్తారు. Passenger transport by helicopter మా. ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ బై హెలికాప్టర్స్, మనము హెలికాప్టర్లో తీర్థయాత్రలకు వెళ్తుంటాం కదా. GST at 5% on helicopter passenger transport. So helicopter passenger ట్రాన్స్పోర్ట్కి GST వచ్చి 5%, seat share 18% for charter services. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు రెంట్కి హెలికాప్టర్ ఉపయోగిస్తాము, అప్పుడు మనకి ఎక్స్పెన్సెస్ కూడా తగ్గినట్టు ఉంటాయి మా. మనం ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు రెంట్కి హెలికాప్టర్ ఉపయోగిస్తే ఆ తీర్థయాత్రలపై హెలికాప్టర్ తీర్థయాత్రలపై GST రేటు 18% ఉండింది ఇంతకుముందు, ఇప్పుడు 5%కి తగ్గించారు మా. ఫ్లయింగ్ ట్రైనింగ్ మా. Approved flying training courses by DGCA exempted organisations exempt from GST. So flying training ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్కి GST ఎగ్జిమ్ట్, వాళ్ళకి GST అప్లికబుల్ కాదు. Research and development services, research and development సర్వీసెస్కి research and development service institutions వాళ్ళకి GST రేట్ వచ్చి ఎగ్జిమ్ట్ మా. Exempt supply of R&D services by government entities, universities or institutions notified under section 35 of the Income Tax Act. So section 35 of the Income Tax Act ప్రకారము నోటిఫై చేసినటువంటి research and development services provide చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఎంటిటీస్, యూనివర్సిటీస్, ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి GST రేట్ వచ్చి ఎగ్జిమ్ట్ సప్లై కింద తీసుకున్నారు. PLC services, PLC for construction services to be treated as part of the Composite supply of the main construction services. So PLC అంటే PLC services అనేవి కన్స్ట్రక్షన్స్కి సంబంధించినవి. PLC for construction services pi treated as a part of the composite supply of the main construction services. PLC సర్వీసెస్ని composite సప్లైగా treat చేస్తున్నారు. అప్లియేషన్ సర్వీసెస్ మా GST exemptions for affiliation services provided by state and central educational boards to government schools. GST at 18% for universities on the basis of affiliation services. Affiliation services పైన GST rate 18% applicable అవుతుంది. సో యూనివర్సిటీ వాళ్ళకి, state and central educational boards to government schools. దీని గురించి మనం డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ B2C గురించి మనం డిస్కస్ చేసాము. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి GST పోర్టల్లో న్యూ లెడ్జర్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఫస్ట్ లెడ్జర్ వచ్చి ఇంట్రడక్షన్ ఆఫ్ RCM ledger మా. మనకి GST పోర్టల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెడ్జర్స్ ఉన్నాయి. లైక్ మనకి electronic cash ledger, electronic credit ledger, next electronic liability ledger అలా ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను, RCM ledger అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా మనకి introduction of RCM ledger, new ledger RCM ledger అనేది GST పోర్టల్లో ఇంట్రడ్యూస్ చేశారు. ITC ledger మా, input tax credit reclaim ledger కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఇన్వాయిస్ మేనేజ్మెంట్ IMS system కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఈ మూడు కూడా మనకి GST పోర్టల్లో కొత్తగా వచ్చిన ledgers. Import services foreign airlines, exempt import services by foreign airlines branches in India when done without consideration. మనం ఇంతకుముందు అప్లియేషన్ సర్వీసెస్ అని చెప్పుకున్నాముగా, అప్లియేషన్ సర్వీసెస్ పైన GST rate 18% వేశారు అని చెప్పాము. To clarify that affiliation services provided by educational boards like CBSE are taxable. అంటే ఇది సర్వీసెస్ అనమాట, అప్లియేషన్ సర్వీసెస్. ఎడ్యుకేషనల్ బోర్డు వాళ్ళు CBSE వాళ్ళకి, I mean educational board, ఇప్పుడు మనము కొన్ని కాలేజెస్ స్కూల్స్ ఉంటాయి, మనం యూనివర్సిటీస్ నుంచి దానికి పర్మిషన్ తీసుకొని ఉంటాము. యూనివర్సిటీకి మనము సో అమౌంట్ పే చేస్తూ ఉంటాం వాళ్ళకి ఛార్జెస్, ఆ ఛార్జెస్ అనమాట. వాటికి వచ్చి GST rate 18% అన్నారు. To exempt affiliation services provided by state and central educational boards, educational councils and other similarly placed bodies the government schools propose prospectively. అంటే ఇది మనకి ఎడ్యుకేషనల్ సర్వీసెస్కి GST లేదు, ఎగ్జిమ్టెడ్ కింద వస్తుంది మనకి తెలుసు. State and central educational board వాళ్ళు, ఎడ్యుకేషనల్ కౌన్సిల్ వాళ్ళు, సో గవర్నమెంట్ స్కూల్స్ వీళ్ళకందరికీ ఈ GST అప్లికేషన్ సర్వీస్ ఫీజుకి GST rate ఉండదు, ఎగ్జిమ్ట్ అనమాట.
Next, the issue for the part period, the issue of the past period between 1/7/2017 to 17/6/2021 to be regularized on as well as basis. To clarify by way of circular that the application services provided by the universities to their continent colleges are not covered with the ambit of exemptions provided the educational institutions. మా యాక్చువల్గా అయితే ఇప్పుడు మనకు వచ్చిన నోటిఫికేషన్ ప్రకారము యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళకి రిలేటెడ్ యూనివర్సిటీస్ నుంచి మనం పర్మిషన్ తీసుకొని ప్రైవేట్ కాలేజెస్ రన్ చేస్తుంటాము. అలా యూనివర్సిటీస్కి ఈ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు అమౌంట్ పే చేస్తూ ఉంటారు, అప్లికేషన్ ఫీజు అనేది. సో దానిపైన GST 18% అప్లికబుల్ అవుతుంది అని అర్థం. నెక్స్ట్ ఇవి మనకి మెయిన్గా GSTలో వచ్చిన చేంజెస్. మళ్ళీ కొన్ని సర్క్యులర్స్ కూడా రిలీజ్ చేశారు మనకి. CGST SGST rules ప్రకారం కొన్ని సర్క్యులర్స్ రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ GST council మీటింగ్లో మనకి మెయిన్గా మనకి ఉపయోగపడేది మనం తెలుసుకోవాల్సింది ఏ గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన GST rates అనేవి చేంజ్ చేశారు, మెయిన్ చేంజెస్ ఏమొచ్చాయి. సో మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన GST rates change చేశారు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మెటల్ స్క్రాప్ పైన RCM applicable అవుతుంది. రెంటెడ్ ప్రాపర్టీ, కమర్షియల్ ప్రాపర్టీ రెంట్కి తీసుకున్నప్పుడు దానికి కూడా RCM applicable అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, B2Cకి ఇన్వాయిసింగ్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. GST పోర్టల్లో మనకి కొత్తగా MIS ledger plus RCM ledger, ITC reclaimed ledger ఇవి ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. సో ఇవి గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన నోట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టుంటాను, ఒకసారి దాన్ని క్లిక్ చేసి మీరు ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఇలాంటి మరిన్ని ట్యాక్స్ అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.